అందరికీ నమస్కారం రెండు తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు ఈరోజు పౌర్ణమి దత్త పౌర్ణమి రోజు తెల తెలుగు ప్రజల ఇలా వెళ్లిపోయిన శ్రీ ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరిగింది కుటుంబ సభ్యులందరితో కలిసి బ్రహ్మాండంగా దర్శనం జరిగింది ఆలయాధికారులు గౌరవ చాలా గొప్పగా దర్శనం చేయించడం జరిగింది స్వామివారిని దర్శించుకున్నాం అందరూ రెండు రాష్ట్రాల ప్రజలు సుభిక్షంగా ఉండాలి ఈ ప్రాంత ప్రజలందరూ ఎప్పుడు సంతోషంగా ఉండే విధంగా ఆశీర్వదించమని కోరుకోవడం జరిగింది ముఖ్యంగా తెలంగాణలో ఈరోజు అందరు చూస్తూ ఉన్నాం నిన్ననే ముఖ్యమంత్రి గారు బీఆర్ఎస్ పార్టీ చేసిన పోరాట ఫలితం హాస్టల్ విద్యార్థులకు గ్రూపుల విద్యార్థులకు అందుతున్న భోజనం నాణ్యంగా లేదు పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి మేము అనేక పోరాటాలు చేసిన తర్వాత నిన్న ప్రభుత్వానికి కూడా కనివిప్పు కలిగింది ముఖ్యమంత్రి గారు మంత్రులందరూ గురుకుల బాట పట్టి చాలా సంతోషం వారికి ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని కూడా వెంకటేశ్వర స్వామిని ఒప్పుకుంటూ మరొకసారి అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మా నాయకులు కేసీఆర్ గారు మరింత దృఢంగా ఉండాలి ప్రజా పోరాటం చేయటానికి ప్రధాన ప్రతిపక్షంగా తెలంగాణ ప్రజల గొంతుకై ఈరోజు పాలకపక్షాన్ని ప్రశ్నించే ఒక గొంతుకైన కేసీఆర్ గారు మరింత దృఢంగా ఉంచమని చెప్పి స్వామివారిని ప్రార్థించడం జరిగింది థ్యాంక్ యూ